Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
ప్రార్థన కాదు, మన ప్రయత్నం కావాలి.
ఏం చేయాలో చెప్పండి. వైజయంతి కోసం నన్ను ఏం చేయమన్నా చేస్తాను.
చేస్తావా?
చేస్తాను.
అయితే నీ మెళ్ళో నా రుద్రాక్ష కావాలి. పరమ పవిత్రమైన ఎన్నో శక్తులు నా రుద్రాక్ష చిన్నప్పటి నుంచి నీకు శ్రీరామ రక్షని మీ ఇంట్లో వాళ్ళు చెప్పారు. దాన్ని ఒకసారి తీసి వైజయంతి మెళ్ళో వేస్తే దాని మహిమ వలన తను కోలుకోగలదేమో. నా వైజయంతి బతకాలి. నువ్వైనా చెప్పు ధర్మ.
ఇది వేస్తే వైజయంతి బ్రతుకుతుందా?
ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా.
ఫలితం లేని ప్రయత్నం చేయటం అనవసరం.
చేస్తేనే కదా తెలిసేది ఫలితం ఉందో లేదో అని.
అవును, ఈ రుద్రాక్షకి మహిమ ఉండి కూడా నేను ఇప్పుడు ఊరుకుంటే వైజయంతిని నా చేతులతో నేను చంపుకున్నదాన్ని అవుతాను.
వద్దు, ఆ రుద్రాక్ష తీయద్దు. నా మాట విను.
ఏ?
పసితనం నుంచి నీ మెళ్ళో ఉండి నిన్ను కాపాడిన రుద్రాక్ష నీ బతుక్కి లక్ష్మణ రేఖ, నీ పాలిట శ్రీరామ రక్ష. దయచేసి తీయద్దు.
నన్ను బ్రతికించిన మనిషి చావుతో పోరాడుతోంది. తనను కాపాడటానికి నేనేం చేయడానికైనా సిద్ధమే.
వద్దు, ఆ రుద్రాక్ష తీయద్దు. నా మాట విను.
నా ఫ్రెండ్ ప్రాణం కంటే నాకిది ముఖ్యం కాదు.
ఐశ్వర్య, మూర్ఖంగా మాట్లాడకు. ఆ రుద్రాక్ష తీస్తే ఏమవుతుందో తెలుసా?
ఏ ప్రాణం పోతుందా?
ఐశ్వర్య,
ఇంకేం మాట్లాడద్దు.
గుప్తా, ఐశ్వర్య రుద్రాక్ష తీయొద్దని చెప్పు. వైజయంతికి ఏమీ కాదని నీకు తెలుసు. అన్యాయంగా ఐశ్వర్య ప్రాణాలు తీయొద్దు. ఐశ్వర్యని ఎంతగా ప్రేమించానో నీకు తెలుసు. నా ప్రేమను చంపొద్దు. నా మాట విను గుప్తా, ప్లీజ్ నా మాట విను.
నేను ఇక్కడ నీ మాట వింటే అక్కడ యమధర్మరాజు ఐశ్వర్యకి ఆఖరి గడియలు తప్పదు. అటు చూడు.
మీరంతగా టెన్షన్ పడ్డానికి కారణం మీకు నా మీదున్న ప్రేమ.
ఐశ్వర్య, ఐశ్వర్య, తాత వద్దు, వద్దు తాత. చీమకు కూడా హాని చేయని ఈ అమాయకురాలి ప్రాణం తీయొద్దు తాత.
ఆపు! అలా పిలిచి అర్హత నువ్వు పోగొట్టుకున్నావు. యుగ యుగాలుగా సృష్టి ధర్మాన్ని నిర్వహిస్తూ తరతమ భేదాలు లేకుండా, భవబంధాలకు లోను కాకుండా అందరినీ ఒకే ధర్మంగా చూస్తూ యమలోకాన్ని పాలిస్తూ సమధర్మ పాలకుండా కర్తవ్య నిష్ఠా గరిష్ఠుండా న్యాయ పరిరక్షకుండా యముండా అని కొనియాడబడే నాకే తల వంపులు తెచ్చే తప్పు చేసితేవి కదరా.
ప్రేమించడం తప్ప?
తప్పే. దేవగంధర్వుడైన నీవు ఒక మానవ కన్యను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకోవటం ముమ్మాటికి తప్పే.
తప్పే ఉంది తాతయ్య. కుమారస్వామి శ్రీవల్లిని, వెంకటేశ్వరుడు బీబీ నాంచారమ్మని పెళ్లి చేసుకోలేదా?
ఆపు నీ ఉన్మత్త ప్రేలాపన, అధిక ప్రసంగం. యమలోక ప్రతిష్టను సర్వనాశనం చేసి బాధ్యతలను మర్చిపోయి భ్రష్టుడవైనావు. కర్తవ్య నిర్వహణ మర్చిపోయి ఒక సామాన్య మానవుని వలె నీ స్వార్థం కోసం దేవుళ్ళను వాడుకోవాలని ప్రయత్నించకు. ఇప్పుడు నీ వెంత ప్రతిపాదనను ఆమె ప్రాణము తీయక తప్పదు. మనగుడా బాలగుప్త, బాధ్యతలను విస్మరించిన వాడు యముడైనా ఆప్తుడైనా లెక్క చేయక కర్తవ్యమును నిర్వహించిన నీవు బహు ప్రశంసనీయుడవు.
ధన్యుడను. యమో యమః.
చిరంజీవి, ముక్కోటి దేవతలు త్రిమూర్తుల ముందు నవ్వుల పాలు కాకుండా నా పరువు దక్కించినందుకు నీకొక వరము ప్రసాదించదను, కోరుకును.
చాలు తాత, మీ దీవెనలే చాలు. నా జన్మ ధన్యమైనది.
మనవుడా, ముచ్చటపడి ఈ తాతయ్య ఇవ్వదలిచిన వరమును కాదనక కోరుకును.
మీ ముచ్చట కాదనగలనా తాతగారు? మీ తృప్తి కోసం ఒక చిన్న కోరిక కోరేదను. నా ప్రాణమిత్రుడు ధర్మ తన ప్రేమలో విజయం సాధించేలా అనుగ్రహించుము.
ఇంతియే కదా బాలయమా, నీ ప్రేమకు జయము కలుగుగాక. ఇక మన లోకమునకు బయలుదేరదాము రండు.
తాత, బయలుదేరుటకు ముందు ఆమెను బ్రతికించాలి కదా.
ఆమెను బ్రతికించుటయా? ఏమీ పరిహాసమా?
అతని ప్రేమ జయించవలెనన్నా తన ప్రియురాలు బతికి తీరవలెను కదా.
అసంభవము.
ఆలోచించండి తాత, ముక్కోటి దేవతలు మీది చెల్లని వరమని చెప్పుకుంటారు. ఇచ్చిన మాట తప్పు వారని నీచముగా అనుకుందురు.
తొందరపాటులో నోరు జారువారని, వయసైపోయి పొరపాటుగా మాట్లాడువారని, ఇంటా బయట గోల చేసి గేలి చేసి రచ్చ చేసి రగడ చేసి.
ఆపుని యమగోల ఇరుకున పెట్టుతున్నావే.
తప్పదు తాత, భూలోకంలో కాలు జారినా దేవలోకంలో నోరు జారినా తిరిగి తీసుకొనుట అసాధ్యము తాత.
గుప్తా, నీవు మంచి మిత్రుడివే కాదు, గొప్ప జ్ఞానివి కూడా.
చెప్పండి తాత. ఏదో మీ అభిమానం.
అట్లనే నీ అభీష్టమ మేరకు నీ మిత్రుడి ప్రేమ జయించుటకై తిరిగి ఆమెకు ప్రాణమున సంగుతున్నాను.
ధన్యోస్మి.
ధన్యోస్మి తాత.
బాలకులారా, మరి మన లోకమునకు మీ రాక ఎప్పుడు?
ఆ చేతిలో ప్రసాదం పెట్టి నోటి కడ్డుపడినట్లు ప్రియురాలినిచ్చి ప్రయాణము కమ్మనిన ఎట్లు తాత?
మరచితిని మరచితిని. మరి నీ సంగతేమి?
అదే చేత్తో ఈ ఇరువురిని కూడా ఆశీర్వదించు తాత.
ఆహా, మీ స్నేహము చూచుటకు కడుముచ్చటగా ఉన్నది సుమా. మిత్రుడన్న మీరే మిత్రుడు. సరే, మీ ఇరుదంటలు వివాహములాడి మీ ఇష్టం వచ్చినంత కాలము ప్రేమ మాధుర్యాన్ని ఆస్వాదించి అనుభవించి ఆనందించి సుఖ సంతోషాలతో మీ సంసారమును సాగించి ఆ తర్వాత ఆనంద డోలికల్లో ఊగుతూ మన లోకమునకు రండు. అప్పుడు నిన్ను పట్టాభిషక్తుని చేసి నా బాధ్యతలన్నీ నీకు అప్పగించి నేను విశ్రాంతి తీసుకునేదాన్ని.
Thanks తాత.
It's all right.
తాత English?
What English? I know better English. I can speak in English better than you. Not only English, I can speak all the languages. Otherwise, how can I control all the people in the world?
తాత, are you okay?
I am very much all right.
తాతగారు మీ తాతతో కలిసి భూలోకమునకు వచ్చినారు కదా, అప్పుడు అన్ని భాషలు నేర్చుకుని ఉందురు.
అవునవునవును.
Yamagola మళ్ళీ మొదలైనది. విజయోస్తు,
యమో యమ.
యమాయ నమః.
విజయోస్తు.